హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కోతి లాంటిదేనా? రచయిత అంపశయ్య నవీన్ గారు. రాజేందర్కు పదే పదే అదే విషయం మనస్సులో మదలసాగింది. తను అలా అనాల్సింది కాదు. తను అలా అన్నానని జైపాల్ రెడ్డికి తెలిస్తే పెద్ద గొడవవుతుందేమో. జైపాల్ చాలా కోపగొండి, షార్ట్ టెంపర్డ్ ఫెలో. అతడు చాలా త్వరగా సంయమనం కోల్పోతాడు. కోపం వస్తే అతడు మనిషి కాదు, జంతువులా ప్రవర్తిస్తాడు. ఎదుటివాణ్ణి బూతులు తిట్టేస్తాడు. తనను కూడా అలా తిట్టేస్తాడేమో. క్లబ్బులో చాలామంది కూర్చొని పేకాట ఆడుతున్నారు. పేకాట ఆడుతూ ఏవేవో కబుర్లు, చెత్త కబుర్లు, పరమ చెత్త కబుర్లు. పలానా వాడి భార్యకు పలానా వాడితో సంబంధం ఉందని, దాని భర్త పరమ దద్దమ్మ అని, వాడి భార్య వాడి ఫ్రెండ్ తోటే వ్యభిచరించిందని, మొదలకుండా నోరు మూసుకొని ఉంటాడని, ఇంకొకడెవడో పెద్ద ఉమనైజర్ అని, వాడికి చాలామంది ఆడవాళ్లతో సంబంధం ఉందని, వాడు ఎవరెవరితో సంబంధాలు పెట్టుకున్నాడని వాళ్ళ పేర్లు, ఇలా స్త్రీలను గురించి చీప్గా మాట్లాడుతూ చాలామంది పురుషులు ఏదో పిచ్చి ఆనందం పొందుతుంటారు. తను చాలాసేపు మౌనంగానే ఉండిపోయాడు. కానీ విషయం అకస్మాత్తుగా జైపాల్ భార్య మీదకు మళ్ళింది. జైపాల్ భార్య చాలా అందంగా ఉంటుంది. వాళ్ళిద్దరి కాపురం సజావుగానే సాగుతుంది. జైపాల్ భార్య ఎంఎస్సి ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణురాలయ్యింది. ఆ ఊళ్ళో ఉన్న ఉమెన్స్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. జైపాల్ నీటిపారుదల శాఖలో ఇంజనీరింగ్గా పనిచేస్తున్నాడు. తను కూడా ఉమెన్స్ కాలేజ్లోనే లెక్చరర్గా పనిచేస్తున్నాడు కాబట్టి జైపాల్ భార్య స్వరూప తనకు బాగా తెలుసు. ఆమంటే తనకు ఆరాధనా భావం కూడా ఉంది. అందుకు కారణం ఆమె చాలా అందంగా ఉండటం కావచ్చు, లేదా చాలా డిగ్నిఫైడ్గా ఉండటం కావచ్చు, ఆమె కెమిస్ట్రీ లెక్చరర్గా విద్యార్థులందరి అభిమానం పొందటం కావచ్చు. ఎంత క్లిష్టమైన కష్టమైన అంశాల్ని కూడా ఆమె చాలా సులభతరం చేసి చేయిస్తుందని చెప్పుకుంటారు. ఆ కాలేజీలో ఆమెకున్నంత మంచి పేరు మరెవ్వరికీ లేదు. పేకాట ఆడుతున్న మోహన్ రావు అనేవాడు, మీకు తెలుసా, మీ జైపాల్ భార్య పైకి చూడటానికి నిప్పులాంటి స్త్రీ అనిపిస్తుంది కానీ అంత నిప్పులాంటి మనిషేం కాదు అన్నాడు ప్రత్యేకంగా తన వైపు చూస్తూ. అంటే అన్నాడు తాను. నాకీ మధ్యనే తెలిసింది ఆమెకు కామేశ్వరరావు అనే వాడితో సంబంధం ఉందని అన్నాడు మోహన్ రావు. కామేశ్వరరావు ఎవరు అన్నాడు తను. కామేశ్వర్ ఎవరో కాదు, ఆమె భర్త జైపాల్కు ఫ్రెండే. ఈ కామేశ్వరరావు అనేవాడు పెద్ద కాంట్రాక్టర్. వాడికి జైపాల్తో ఎప్పుడూ ఏదో పనుంటుంది. వాళ్ళింటికి చాలాసార్లు వెళ్తూ ఉంటాడు. చూడటానికి చాలా అందంగా ఉంటాడు. మంచి మాటకారి. జైపాల్ ఎలా ఉంటాడో తెలుసు కదా, 40 ఏళ్లకే బట్టతలొచ్చింది. బాగా లావెక్కాడు. దాంతో ముసలాడిలా కనిపిస్తాడు. పాపం ఆ స్వరూప మాత్రం ఆ ముసలాన్ని ఎంతకాలం భరిస్తుంది?
ఎంత అందగత్తె! జగదేక సుందరి. అంత వికారంగా వున్నవాణ్ణి భరించటం ఎంత కష్టం! ఎలా కలిసిందో తెలియదుగాని కామేశ్వరరావుతో ఆమెకు కలిసింది. జైపాల్ కు చాలా టూర్స్ పడుతుండేవి. జైపాల్ ఇంట్లో లేనప్పుడు కూడా ఈ కామేశ్వరరావు వాళ్ళింటికి వెళ్ళి స్వరూపను కలుస్తూ వుండేవాడు. గొప్ప మాటకారి కదా! వాడి మాటలతోనే ఆమెను తనవైపు తిప్పుకున్నాడు. జైపాల్ ఇంట్లో లేనప్పుడల్లా ఇతడు వాళ్ళింట్లోనే, వాళ్ళ బెడ్ రూమ్ లోనే ఆమెతో శృంగారలీలలు సాగిస్తున్నాడు. నిజంగానా? ఇదంతా మీకెలా తెలుసు? అన్నాడు తను బోల్డు ఆశ్చర్యపడిపోయి. ఎలా తెలియడమేమిటి? జైపాల్ ఇంటి పక్కనున్నవాళ్ళంతా ఈ విషయం చిలువలు పలువలు చేసి చెప్పుకుంటేను నేను విన్నాను అన్నాడు మోహన్ రావు. ఇదంతా జైపాల్ కు తెలుసా? అన్నాడు తను. తెలుసో తెలియదో, తెలిసినా తెలియనట్టు నటిస్తున్నాడో మనకు తెలియదు. ఒకవేళ తెలిసినా మెదలకుంటా ఊరుకుంటున్నాడేమో! ఎందుకంటే అంత మంచి భార్యను వదులుకుంటాడా? అన్నాడు మోహన్ రావు.
రియల్లీ సర్ప్రైజింగ్ ఆమంటే నాకు చాలా గొప్ప అభిప్రాయం ఉండేది. నిప్పులాంటి మనిషనే అనుకునేవాణ్ణి. ఇప్పుడా అభిప్రాయం మార్చుకోవాలేమో అన్నాడు తను. ఛీ, తనలా అనాల్సింది కాదు అని అనుకుంటూనే అలా అనేశాడు. కొన్నిసార్లు మనలో ఏదో జంతువు ప్రవేశిస్తుందేమో! మార్చుకోక తప్పదేమో! రంకుతనం దొంగతనం బయటపడకుండా ఉండవంటారు. దొరకనంతవరకూ దొరే, దొరికితే దొంగే అన్నాడు మోహన్. క్లబ్ నుండి ఇంటికొచ్చాడు. తనకో పెద్ద సందేహం కలిగింది. నేనిట్లా అన్నట్టు జైపాల్ కు తెలిస్తే పెద్ద గొడవైపోతుందేమో! జైపాల్ కు తనంటే చాలా గౌరవం ఉంది. నేనిట్లా అన్నట్టు అతనికి తెలిస్తే నాపట్ల అతనికున్న గౌరవం పటాపంచలైపోతుందేమో! అయినా తనిట్లా అన్నట్టు అతనికి ఎవరు చెబుతారు? ఆ పేకాట ఆడుతున్న వాళ్ళల్లో జగదీశ్వర్ రెడ్డి కూడా ఉన్నాడు. అతడు జైపాల్ కి చాలా దగ్గరి మిత్రులు. జగదీశ్వర్ మోహన్ రావు తనకు చెబుతున్నది విన్నాడు. తను అన్న మాటల్ని కూడా విన్నాడు. అతడు తప్పకుండా ఇదంతా జైపాల్ కు చెబుతాడు. జైపాల్ తనమీద పగబడతాడు. ఎంత గొడవ చేస్తాడో! ఈ ఆలోచన మనస్సులో మెదలగానే భయమేసింది. అతడు పరమ కోపగొండి. తనకు నోటికొచ్చినట్లు తిడతాడేమో! తిట్టడమే కాదు కొడతాడేమో కూడా! తనేమిటి అంత చెత్తగా, అంత ఫూలిష్ గా మాట్లాడటమేమిటి? ఆ స్వరూప అంటే తనకెంతో గౌరవం. ఎంతో ఆరాధన. ఆమెను చూసినప్పుడల్లా తన కళ్ళు జిగేలు మంటాయి. ఏ ఊర్వశో మేనకో స్వర్గలోకం నుండి ఈ భూలోకంకొచ్చిందనిపిస్తుంది. అప్పుడప్పుడు ఆమె తన కళ్ళల్లోకి కూడా వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఆమెతో మాట్లాడాలని ప్రయత్నించాడు గాని ఆమె చాలా మితభాషి. ఎక్కువ మాట్లాడేది కాదు. హలో అనో, గుడ్ మార్నింగ్ అనో అంతే. అంతకు మించి ఏమీ మాట్లాడేది కాదు. అప్పుడప్పుడు చాలా అందంగా ఉన్నారని పొగడాలన్న ఆలోచన కూడా తనలో వస్తూ ఉండేది.
ఆ ఆలోచనను వెంటనే తుంచేసేవాడు. ఆమె మీదున్న ఆ ఆరాధనా భావం ఎప్పుడూ సడలిపోయేది కాదు. అలాంటి తను ఆమెను గురించి ఎందుకలా లూజ్ గా మాట్లాడాడు? ఈ ప్రశ్న తనని తీవ్రంగా వేధిస్తుంది. తనను తాను శోధించుకోవాలనిపిస్తుంది. ఆమెను ఆరాధించటంలో తన అంతరాంతరాల్లో తనకు ఆమె మీద కోరికుందేమో? ఆమె మీదున్న కోరికను కోరిక అనుకోకుండా దాన్ని ఆమెను ఆరాధిస్తున్నానని అనుకోవటం ద్వారా కప్పిపుచ్చుకుంటున్నానేమో? ఆమె నిప్పులాంటి మనిషి కాబట్టి ఆమె మీద తనకున్న కోరిక తీరే అవకాశం లేదు. కానీ మోహన్ రావు చెప్పింది విన్నాక, ఆమె నిప్పులాంటి మనిషేమీ కాదని తెలిసాక తన అంతరాలలో ఉన్న కోరిక తీరుతుందేమోనని అనిపించి వట్టి పుకారని కొట్టేయాల్సిన మోహన్ రావు మాటల్ని తను నమ్మాడేమో? ఆ పుకారును తను వెంటనే నమ్మేయటానికి ఇదే కారణం. తనలో ఇంత నీచబుద్ధి దాగుందా? తన మీద తనకే అసహ్యం వేస్తుంది. కానీ జైపాల్? తనిలా మాట్లాడాడని జైపాల్ కు తెలిస్తే నిన్నో జెంటిల్ మేన్ అనుకున్నాను. ఎంతో సంస్కారవంతుడనుకున్నాను. ఎవడో ఏదో వాగితే దాన్ని సమర్థిస్తావా? దాన్ని నమ్ముతావా? ఇదివరకున్న అభిప్రాయాన్ని మార్చుకుంటానంటావా? What a fall! ఇంత దిగజారిపోతావా? స్త్రీలంటే నీకింత చులకన భావమా? ఇంత దిగజారిపోయిన నిన్నేం చేసినా పాపంలేదు. ఇలా మాట్లాడి పదిమందిలో తన పరువు తీసేస్తాడేమో? ఇప్పుడెలా? వాడూ ఆ కామేశ్వరరావు. వాడో పెద్ద కాంట్రాక్టర్. అతడూ, జైపాల్ మంచి స్నేహితులు. మమ్మల్ని విడదీసేందుకు నువ్వూ ఆ మోహన్ రావూ కలిసి కుట్ర పన్నారు కదూ? కామేశ్వరరావు చుట్టూ ఎప్పుడూ బోల్డుమంది ఉంటారు. వాళ్ళంతా అతని చెప్పుచేతల్లో మెదులుతూ ఉంటారు. వాళ్ళంతా అతని వర్కర్స్. వాళ్ళను తన మీదకు పంపించి కొట్టిస్తాడేమో? భయంతో అతడు వణికిపోసాగాడు. లేచినా, కూచున్నా, నిల్చున్నా, స్టాఫ్ రూమ్ లో కూర్చుని లెసన్స్ చెప్పడానికి ప్రిపేర్ అవుతున్నా ఎప్పుడూ తనకివే ఆలోచనలు. ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలకు ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలో అతనికి అర్థం కావడం లేదు. అయినా తనేమన్నానని? అతడేదో చెబితే అది నిజమా అని అడిగాడు. అతడేవో రుజువులు చూపిస్తే నిజమే అనుకున్నాడు. అనుకోవటంతో ఆగిపోతే బావుండేది. అభిప్రాయం మార్చుకుంటానంటున్నాడు. ఆ మాట అని ఉండాల్సింది కాదు. ఆ మాట అనుండాల్సింది కాదు. అయినా ఇంత మాత్రానికే వాళ్ళొచ్చి తన పరువు తీస్తారనుకోవటం ఫూలిష్ నెస్. తనలోని పిరికితనమే తననిలా ఆలోచించేట్టు చేస్తుంది. అంతేకాదు ఏదో పెద్ద ప్రమాదం ముంచుకొస్తుందని ఊహించుకోవటం జరుగుతుంది. ఏం జరగదు. తన మాటలు వాళ్ళదాకా చేరవు. చేరినా వాటిని పెద్దగా పట్టించుకోరు. ఏదేదో ఊహించుకుంటూ మనస్సు పాడుచేసుకుంటున్నావు. మనసు కోతిలాంటిది అంటారు. ఆ మాట చాలా నిజమనిపిస్తుంది. నిజంగా కోతిలాంటిదే. కోతి ఎక్కడా స్థిరంగా ఉండదు. ఒక కొమ్మ మీద నుండి ఇంకో కొమ్మ మీదకు గెంతుతూ ఉంటుంది.
తన మనసు కూడా అలాగే తయారయింది. ఈ నెగటివ్ ఆలోచనలకు అంతులేదు. దీన్ని అబసెసివ్ థింకింగ్ అంటారేమో! పదే పదే ఎడతెగకుండా ఇవే ఆలోచనలు. అతడు జైపాల్ తన పరువు తీస్తాడు. ఇంతకాలం ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటున్న తన పరువు గంగలో కలుస్తుంది. తనను తాను ఎంత ఓదార్చుకోవాలని ప్రయత్నించినా అతన్ని ఏదో పెద్ద ప్రమాదం ముంచుకొస్తుందని ఆలోచనలు వదలటంలేదు.
పేకాట ఆడుతున్న.
అనుక్షణం జైపాల్ రూపమే అతని కళ్ళముందు మెదులుతుంది. ఎవరైనా సైకియాట్రిస్ట్ దగ్గరకు వెళ్ళి తన ఈ సమస్య చెప్పుకుంటే వాళ్ళేమైనా మందులిస్తారేమో? ఆలోచనలు మందులు కంట్రోల్ చేస్తాయా? మన లోపల ఉండే కొన్ని గ్రంథుల్లో ఊరే రసాలు మన ఆలోచనలకు కారణమట. మందులవల్ల ఆ రసాల్ని కంట్రోల్ చెయ్యొచ్చునట. వెళ్ళాల్సిందే. సైకియాట్రిస్ట్ దగ్గరకు వెళ్ళాల్సిందే. ఛీఛీ గొప్ప మేధావిగా పేరున్న తను సైకియాట్రిస్ట్ దగ్గరకు వెళ్ళటమా? నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలిగాని. అతడు రాత్రిళ్ళు నిద్రపోలేకపోయేవాడు. కాసేపు నిద్రపట్టినా పీడకలలు. జైపాల్ తనను చేజ్ చేస్తున్నట్టు, కొడుతున్నట్టు, నడి బజార్లో నిలబెట్టి నానా మాటలు అంటున్నట్టు, తన పరువు తీసేస్తున్నట్టుగా అతన్ని తన మీద తనకు నమ్మకం పోతుంది. అతడు 2 రోజుల నుండి చాలా రెస్ట్ లెస్ గా ఉండటం అతని భార్య గమనించింది. 2 రోజులుగా మిమ్మల్ని చూస్తుంటే చాలా డిస్టర్బ్ గా కనిపిస్తున్నారు. ఏమయింది? అందామె. ఏం లేదు. It's nothing అన్నాడు. కాదు, ఏదో జరిగింది. నాకు చెప్పకపోతే ఎవరికి చెబుతారు? అందామె. చెబితే నువ్వు నన్ను అసహ్యించుకుంటావేమో? అసహ్యించుకోను. అర్థం చేసుకుంటాను. చెప్పండి అందామె. క్లబ్బులో మోహన్ రావు అనేవాడు జైపాల్ భార్య గురించి చెప్పిన వార్తను తను నమ్మినట్టు మాట్లాడానని, తనట్లా మాట్లాడాడని జైపాల్ కు తెలిస్తే ఎంత గొడవైపోతుందోనని ఆందోళన చెందుతున్నానని చెప్పాడు. ఓస్, ఇంతదానికే ఇంత వర్రీ అవుతున్నారా? అతనికి మీరట్లా అన్నట్టు తెలియనే పోవచ్చు. తెలిసినా పట్టించుకోకపోవచ్చు. ఒకవేళ ఇట్లా అన్నారా అని మిమ్మల్ని అడిగితే, ఏదో అనాలోచితంగా అలా అనేశాను, సారీ అనండి. అంతటితో అయిపోతుంది అందామె. అతడు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆమె ఎంత ఈజీగా సమస్యను పరిష్కరించేసింది అనుకున్నాడు. నిజమే, రేపే జైపాల్ దగ్గరకు వెళ్ళి సారీ చెప్పేస్తాను అన్నాడతడు. అతడు ఆ విషయం ప్రస్తావిస్తే సారీ చెప్పండి, ముందే ఎందుకు చెబుతారు అందామె. ఇదీ నిజమే అన్నాడతడు. ఆడవాళ్ళు కొన్ని సమస్యలను ఎంత ఈజీగా పరిష్కరిస్తారో అనుకున్నాడతడు. వాళ్ళల్లో ఇలాంటి విషయాల్ని సులభంగా అర్థం చేసుకునే తెలివితేటలు ఉంటాయనిపించింది. 3 రోజుల తరువాత జైపాల్ క్లబ్బులో కలిశాడు. ఏమండీ లెక్చరర్ గారూ, బావున్నారా? అన్నాడతడు తనను చూడగానే చాలా ఆప్యాయంగా. బావున్నానండీ. మీరు బావున్నారా? ఈ మధ్య మీరు క్లబ్బుకి అస్సలు రావడం లేదు అన్నాడు తను. మాకెప్పుడూ టూర్స్ ఉంటాయి కదా. రండి కాసేపు బ్రిడ్జ్ ఆడుకుందాం అంటూ జైపాల్ అతన్ని కార్డ్స్ టేబుల్ మీదకు ఆహ్వానించాడు. Thank you Jaipal గారూ అన్నాడు అతడు బోల్డు రిలీఫ్ గా ఫీలవుతూ.